విద్యుత్ వినియోగదారుల సమస్యల పరిష్కారం కొరకు ఆత్మకూరు విద్యుత్ డివిజన్ కార్యాలయం వద్ద ప్రత్యేక విద్యుత్ అదాలత్ నిర్వహించిన విద్యుత్ శాఖ అధికారులు. విద్యుత్ వినియోగదారుల సమస్యల పరిష్కార వేదిక chairperson retired judge V Srinivas Anjaneyamurthy అధ్యక్షతన వీరితో పాటు వచ్చిన ప్రత్యేక బృందం ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ సమస్యలపై డివిజన్ పరిధిలోని పలువురు వినియోగదారులు అర్జీలు అందించారు. ప్రజల నుండి అర్జీలు స్వీకరించి వాటి పరిష్కారానికి పరిశీలిస్తామని అదాలత్ అధికారులు అర్జీదారులకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమానికి ఆత్మకూరు విద్యుత్ శాఖ divisional executive engineer Srinivasulu, A D E Chinnaswamy Naik, ఇతర ఏడీలు, డివిజన్లోని ఏఈలు, అధికారులు హాజరయ్యారు.
తొమ్మిది వేలు ఎనిమిది వేలు వస్తుంది. ఎవరు దీనికి బాధ్యత? డిపార్ట్మెంట్ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఫ్యామిలీలు లేని వాళ్ళే కదా మోటార్లు వాడేది. డబ్బులు కట్టి రెండు సంవత్సరాలు అయినా కూడా ఇవ్వలేని స్థితిలో ఉంది. దాన్ని రెక్టిఫై చేయాలని చెప్పని
స్తంభాన్ని మాత్రం సప్లై ఉంది. దీన్ని చేంజ్ చేయలేదు, దాన్ని చేంజ్ చేయలేదు, దాన్ని ఫిక్స్ చేయాలి.
దాన్ని ఫిక్స్ చేయాలి అంతే కదా.
విద్యుత్ పంపిణీ సంస్థ పరిధిలో మాది విద్యుత్ వినియోగదారుల సమస్యల పరిష్కార వేదిక అని చెప్పి పనిచేయడం జరుగుతుంది. మేము ఈ ఎస్పీడీ సేవలు పరిధిలో ఉన్నటువంటి ఈ విద్యుత్ వినియోగదారులకు సంబంధించినటువంటి సమస్యలు ఏమి వచ్చినప్పటికీ మా దృష్టికి ఎవరైనా సరే లిఖితపూర్వకంగా మాకు ఫిర్యాదు చేసినట్లయితే వాటి మీద విచారణ జరిపి వాటిని సత్వరమే మేము పరిష్కరించడం, అరవై రోజుల్లోగా మేము పరిష్కరించడం జరుగుతుంది. అయితే మా దృష్టికి ఈ రోజున ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ అదాలత్లో ఏడు వరకు మాకు ఫిర్యాదులు వచ్చినాయి. తర్వాత ఈ ఆత్మకూరు పట్టణంలో ప్రధానంగా వచ్చినటువంటి ఫిర్యాదులు ఏంటంటే, రైతులకి చాలా కాలం నుంచి వారు సర్వీస్ కనెక్షన్లకి అప్లై చేసుకున్నప్పటికీ కూడా వారికి స్తంభాలు ఇచ్చారు కానీ డిటిఆర్లు అవి కూడా ఇవ్వట్లేదని, సర్వీస్ కనెక్షన్స్ మంజూరు చేయలేదని మా దృష్టికి రావడం జరిగింది. అట్లాగానే నగరంలో చాలా చోట్ల ఈ ట్రాన్స్ఫార్మర్లు పాతబడిపోయాయని, లో వోల్టేజ్ సమస్య బాగా ఉన్నదని మా దృష్టికి ఇందాకలా కొంతమంది లోకల్గా ఉన్నటువంటి ప్రజలు వచ్చి విజ్ఞాపన ఇవ్వడం జరిగింది. వాటి మీద మేము ఈ ఫిర్యాదుల మీద తగు విచారణ జరిపి సత్వరమే మేము చర్యలు తీసుకుని వినియోగదారులకు న్యాయం చేకూర్చేలాగా మేము చేయడం జరుగుతుంది. ఎవరైనా ఇక్కడ ఈ సమావేశానికి రాలేకపోయి ఉన్నట్లయితే మాకు ఆన్లైన్లో కూడా మీరు ఫిర్యాదు చేయొచ్చును, పోస్ట్ ద్వారా కూడా పంపించవచ్చును. వారు మా ఆఫీసుకు రానవసరం లేదు. వారు పోస్ట్ ద్వారా కంప్లైంట్ పంపించినప్పటికీ కూడా వారి ఫోన్ నెంబర్ కనుక అందులో రాసినట్లయితే మేము మేమే మాకు సెక్రటరీ ఒకరు ఆఫీసులో ఉంటారు. కార్పొరేట్ ఆఫీసు తిరుపతిలోనే మా తాలూకు కార్యాలయం ఉన్నది. అక్కడ మా తాలూకు సెక్రటరీ వారిని సంప్రదించడం జరుగుతుంది. సిజిఆర్ఎఫ్ అని చెప్పి వెబ్సైట్ కూడా ఉన్నది మన ఏపీఎస్పీడీసీఎల్ దాంట్లోనూ మాది. అందులో ఆన్లైన్లో కూడా మీరు ఫిర్యాదుల్ని దాఖలు చేసుకోవచ్చును. అట్లాగనే మా మెయిల్ అడ్రస్ కూడా ఉంటుంది. ఆ మెయిల్ అడ్రస్ కూడా మీరు పంపించవచ్చును. ఏ రకంగా మాకు ఫిర్యాదు మీరు చేర్చగలిగినప్పటికీ కూడా దాన్ని మేము పరిగణలోకి తీసుకుని తప్పనిసరిగా దాని మీద విచారణ జరిపి తగు చర్యలు త్వరితగతిలోనే తీసుకోవడం జరుగుతుంది.
సాంకేతిక సభ్యులు శ్రీ.